హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో మీ అందరి కోసం mutton dum biryani ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. అంటే పర్ఫెక్ట్గా 1 kg మటన్తో బిర్యానీ చేయడం చూపిస్తున్నాను. అది కూడా మ్యారినేషన్కి ఎక్కువ టైం తీసుకోకుండా త్వరగా అయిపోయేలాగా చూపిస్తున్నాను అనమాట. ఈ పద్ధతిలో చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది బిర్యానీ టేస్ట్, అండ్ ఈజీగా త్వరగా కూడా అయిపోతుంది. ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. మరి ఈ ఫుల్ రెసిపీ ఎలా చేయాలో చూసే ముందుగా ఒకసారి వీడియోకి లైక్ చేసేయండి. సో స్టార్ట్ చేసేద్దాం. నేను ఇక్కడ mutton dum biryani కోసం 1 kg mutton తీసుకున్నానండి. అది కూడా కొంచెం ముదురుది కాకుండా లేతగా ఉంటే కనుక చాలా బాగుంటుంది పీసు. అండ్ బాగా పెద్ద పీసెస్ కాకుండా నేను చూపిస్తున్న విధంగా కొంచెం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇలా తీసుకున్న మటన్ని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసేసుకోవాలి. అలా వాష్ చేసుకుని ఒక బౌల్లోకి రెడీగా తీసి పెట్టేసుకున్నాను.
ఇప్పుడు ఈ మటన్లో
ఉప్పు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3 టీ స్పూన్స్ వరకు ఉప్పు వేసుకుంటున్నానండి. నేను చెప్పేవన్నీ కూడా 1 కిలో మటన్కి సరిపడగా చెప్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని తర్వాత 3 టీ స్పూన్స్ వరకు కారం కూడా వేసుకుంటున్నాను. కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. అలాగే 2 టీ స్పూన్లు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్నది వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత 2 టీ స్పూన్ల ధనియాల పొడి, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని దీంతో పాటు ఒక 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. అండ్ తర్వాత వచ్చేసి 2 ఇంచు దాల్చిన చెక్క, 4 మరాఠీ మొగ్గలు, ఒక జాజి పువ్వు, అలాగే 4 ఇలాచి, ఒక 5-6 వచ్చేసి లవంగాలు వేసుకుంటున్నానండి. వీటితో పాటుగా 2-3 బిర్యానీ ఆకులు కూడా వేసుకుని 1 టీ స్పూన్ సాహిజీరా కూడా వేసి కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 5 వేసుకున్నాను. తర్వాత ఒక 1 కప్పు పెరుగు చిక్కగా ఉన్నది వేసుకోవాలండి, అస్సలు పులుపు ఉండకూడదు అనమాట. అలాగే ఒక పావు కప్పు వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అది వేసుకుంటున్నానండి. అది వేసుకుంటే బిర్యానీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకుని వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఒక పావు కప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. అంటే మనం ఇందులో వేసుకున్న మసాలాలన్నీ కూడా మటన్ పీసెస్కి బాగా పట్టాలి. అండ్ పెరుగు కూడా ముక్కల్లాగా అది లేకుండా క్రీమీగా అయిపోయేంత వరకు కూడా బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు మటన్ పీసెస్కి బాగా మసాజ్ చేసుకుంటూ కలుపుకుంటే కనుక ముక్క చాలా జ్యూసీగా ఉంటుంది. సో ఇలా ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర ఒక పావు కప్పు, అలాగే పుదీనా కూడా ఒక పావు కప్పు వేసుకుని ఇవి రెండు కూడా బాగా కలిసేలాగా అంతా కలుపుకోవాలి.
వీటితో పాటు ఒక అరచక్క నిమ్మరసం కూడా
కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. సో నిమ్మరసం కూడా వేసి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని నార్మల్గా అయితే దీన్ని ఒక నైట్ అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే బిర్యానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ అదే టేస్ట్ వచ్చేలాగా మనకి మ్యారినేషన్ ప్రాసెస్ ఏమీ లేకుండా ఏం చేయాలంటే ఒక కుక్కర్ తీసుకుని మనం కలిపి పెట్టుకున్నాం కదా మటన్, అదంతా కూడా కుక్కర్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ బిర్యానీ కోసం మనం అసలు మటన్ మ్యారినేట్ చేయలేదు, బాగుంటుందా, పీస్ సరిగా ఉడుకుతుందా, ఫ్లేవర్స్ అన్నీ పడతాయనే డౌట్ అస్సలు పెట్టుకోకండి. మనం నైట్ అంతా కూడా మ్యారినేట్ చేసుకుని చేసుకున్న బిర్యానీ టేస్ట్ ఎలా అయితే ఉంటుందో ఇలా కుక్కర్లో వేసుకుని చేసుకున్న బిర్యానీ టేస్ట్ కూడా సేమ్ అలానే వస్తుంది. సో మొత్తం మటన్ అంతా కూడా కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు వాటర్ కూడా వేసేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలన్నమాట నేను చూపిస్తున్న విధంగా.
ఇలా కలుపుకొని తర్వాత దీనికి మన పైన మూత అండ్ విజిల్ కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ పై పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి 6 to 8 whistles వచ్చేంత వరకు మటన్ ఉడికించుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కోసం రైస్ తీసుకోవాలి కదా, నేను ఇక్కడ 1 కిలో మటన్కి 1 కిలో రైస్ తీసుకుంటున్నానండి. అది కూడా బాస్మతి రైస్ తీసుకుంటున్నాను అనమాట. అయితే నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో 4 గ్లాసులు రైస్ తీసుకుని ఈ కప్లో వేసేసుకున్నాను. అంటే కరెక్ట్గా 1 కిలో రైస్ వచ్చాయన్నమాట. మనం బిర్యానీ చేసుకోవడానికి ముందుగానే అంటే ఒక 1 అవర్ ముందుగానే ఈ రైస్ తీసుకుని మనం వాష్ చేసి పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ 1 కిలో రైస్ తీసుకున్నాను కదా, అవి డీమార్ట్లో తీసుకున్న రైస్ అండి. చాలా బాగుంటుంది బిర్యానీ. ఈ రైస్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకుని తర్వాత వాటర్ వేసి 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. అప్పుడే బిర్యానీలో రైస్ మనకి పొడి పొడిగా వస్తుంది. తర్వాత స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకుని ఇందులోకి 2-3 లీటర్ల వరకు వాటర్ వేసి మరిగించుకోవాలి. ఇందులోనే ఒక 4 టీ స్పూన్ల వరకు ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను రైస్ ఉడికించుకోవడం కోసం. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని హోల్ బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి, ఇందాక మనం మటన్లోకి వేసుకున్నవన్నీ కూడా. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే రైస్ పొడి పొడిగా వస్తుంది. అలాగే కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో ఉంచి వాటర్ని బాగా మరిగించుకోవాలన్నమాట. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు 1 అవర్ పాటు నానబెట్టుకున్న రైస్ ఉంటాయి కదండి, ఆ రైస్ అన్నీ కూడా తీసుకుని ఈ వాటర్లోకి వేసి హై ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అయితే మనం రైస్ వేసుకున్నాం కాబట్టి వాటర్ వేడి తగ్గిపోతుంది కదా, అందుకోసం మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు ఉంచుకోవాలి. తర్వాత మనకి మటన్ కూడా ఉడికిపోయి ఉంటుంది కదండి, ఒకసారి మూత తీసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని చెక్ చేసుకోవాలి. మనకి వాటరీగా ఉంది కదా, అలా ఉన్నా పర్వాలేదన్నమాట. పీస్ ఉడికిందో లేదా అని చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ నాకైతే కరెక్ట్గా ఉడికిపోయిందనమాట. అండ్ ఇలాగ ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత మనం రైస్ మూత తీసుకుని చూస్తే అది కూడా ఉడకడం స్టార్ట్ అవుతుందండి. ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి, మరీ ఎక్కువగా కలిపేయకూడదు అనమాట. చూసారు కదా, మనకి కొంచెం ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఏంటంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. అలా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత రైస్ ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి. మనకి 70% పాటు ఉడికిపోవాలి. అంటే మనం చేత్తో పట్టుకొని చూస్తే లోపల కొంచెం పలుకు ఉండాలన్నమాట. అలా పలుకుండేలాగా ఉడికిన తర్వాత రైస్ని తీసేసుకుని ఒక స్టెన్నర్లోకి వేసేసుకోవాలి. తర్వాత మనం మటన్ బిర్యానీ ఎందులో అయితే దమ్ పెట్టుకుంటున్నామో ఆ బౌల్ తీసుకుని స్టవ్ పై పెట్టేసుకోవాలి. ఇందులోకి మనం ముందు ఉడికించి ఉంచుకున్న మటన్ వాటర్తో పాటు వేసేసుకోవాలండి. అయితే వాటర్ ఉంది కాబట్టి హై ఫ్లేమ్లో ఉంచుకుని కలుపుకుంటూ మటన్లో ఉండే వాటర్ అంతా కూడా ఎగిరించుకోవాలి. అందుకోసం ఏంటంటే ఈ విధంగా అంతా కూడా ఈవెన్గా సర్దేసుకుని తర్వాత ఈ బౌల్ పైన మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉంచుకుంటే మనకి వాటర్ కన్సిస్టెన్సీని బట్టి 3 to 5 minutes పాటు టైం పడుతుంది.
అలా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటే ఈ విధంగా దగ్గర పడుతుందండి. మరీ వాటర్ ఏమీ లేకుండా బాగా దగ్గర పడిపోకూడదు అనమాట, కొంచెం వాటరీగా ఉండాలి. అంటే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా వాటర్ ఉన్నప్పుడు ఏంటంటే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని పైనుంచి ఒకే చోటు కాకుండా పొడి పొడిగా వచ్చేలాగా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా కొంచెం రైస్ వేసుకున్న తర్వాత ఒకే చోట ఉండిపోకుండా అంతా కూడా గరిటెతో విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అంటే రైస్ పొడి పొడిగా వచ్చేలాగా స్ప్రెడ్ చేసేసుకుని తర్వాత దీనిపైన వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కొద్దిగా వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. అండ్ దీనిపైన మళ్ళీ మనం ఉడికించుకున్న రైస్ ఇంకా ఉంటుంది కదా, అది మళ్ళీ సెకండ్ లేయర్గా యాడ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఈ రైస్ కూడా ఒకే చోట ఉండిపోకుండా ఇందాక చెప్పిన విధంగానే మొత్తం అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా రైస్ అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, ఇంకా పుదీనా వేసుకుని వీటితో పాటుగా కొద్దిగా గరం మసాలా పౌడర్ ఉంటుందండి, అది కూడా వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట రైస్ పైన ఫ్లేవర్ అంతా కూడా. అండ్ ఈ పౌడర్ వేసుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు గీ కూడా యాడ్ చేసుకోవాలి. ముందు లేయర్లో కూడా వేసుకోవచ్చు, నేనైతే మొత్తం పైనే వేస్తున్నాను. సో గీ కూడా వేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి దీనికి మనం దమ్ ఇచ్చుకోవాలన్నమాట. అయితే మనకి దమ్ బయటికి పోకుండా ఏం చేయాలంటే మూత పైన ఏదైనా బరువు పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ స్టోన్ గ్రైండర్ ఉంటుంది కదా, అది పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి 10 నుంచి 15 నిమిషాల పాటు దమ్ ఇచ్చుకోవాలి. మనకి రైస్ అండ్ మటన్ కుక్ అయిపోయింది కాబట్టి ఈ టైం సరిపోతుందండి. అలా 15 నిమిషాల పాటు దమ్ ఇచ్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు స్టవ్ పై అలానే ఉంచేయండి. అరగంట తర్వాత ఈ మూత తీసుకొని మన రైస్ని కలుపుకోవాలి. అయినా కొద్దిగా వేడి ఉంటుంది కాబట్టి మరి ఫాస్ట్గా కాకుండా, అంటే రైస్ బ్రేక్ అవ్వకుండా కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. అడుగు నుంచి ఈ విధంగా మటన్ పీసెస్ని తీసుకుని పైన రైస్ పై వేసుకుంటూ మొత్తం అంతా కూడా కలుపుకుంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి బాగా పడతాయి అండ్ మొత్తం అంతా కూడా బాగా కలుస్తుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మరి మటన్ బిర్యానీ ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూసారు కదా, ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసేయండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి యూజ్ అవుతుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరి ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.